ఇదిగోమ్మా, నువ్వు అడిగిన ఐస్ క్రీమ్ తిను. ఇది నీకు.
నాకు కసాట అంటేనే ఇష్టమని మీకు తెలుసు కదా. మీరెప్పుడు ఇంతే, మీకు చెల్లి అంటేనే ఎక్కువ ఇష్టం.
ఇలా చూడమ్మా, ఈ రోజు ఇది తిను, రేపు నీకు ఇష్టమైంది నేను తీసుకొస్తాను, సరేనా?
నాకేమొద్దు, పొండు నాన్న.
ఓకే.
చెల్లి కోసం వెతికి తీసుకొచ్చారు కదా, నా కోసం కూడా 4 షాపుల్లో వెతికి తీసుకొచ్చుండొచ్చుగా.
ఏంటమ్మా, నేనేమన్నా దానికి పెళ్లి కొడుకుని చూశానా? ఐస్ క్రీమేగా తీసుకొచ్చాను.
పో నాన్న.
ఇదిగో నీకు ఇష్టమైన ఐస్ క్రీమ్ నువ్వే కొనుక్కొని తిను.
ఓవర్గా గారాబం చేసి చెడగొడుతున్నారు.
ఏమే, నేనేమన్నా బెంజి బండి కొనుక్కోమన్నానా? ఐస్ క్రీమే కదే.
తలచినదే జరిగినచో.
ఏ పోవే.
అయ్యో.
ఆహా డార్లింగ్, ఐస్ క్రీమ్ కోల్లో ఉండేదానికంటే నీ బొగ్గ మీద ఉంటేనే చాలా అందంగా ఉంది.